Tollywood star hero, Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పుణ్యాన ఇప్పుడు ఎక్కడ చూసినా pithapuram పేరు మారుమోగుతోంది. ఇదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి డిప్యూటీ సీఎంగా రాష్ట్ర మంత్రివర్గంలో కీలక భూమిక పోషిస్తున్నారు జనసేన అధ్యక్షులు. ఎన్నికలకు ముందు pithapuram నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు పవన్. ఇప్పటికే అక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన నిర్వహించారు. ఇదిలా ఉంటే పవన్కు భారీ మెజారిటీతో గెలిపించిన pithapuram వాసుల కోసం మెగా ఫ్యామిలీ ఒక మంచి నిర్ణయం తీసుకొచ్చిందని తెలుస్తోంది. ఇకపోతే ఇటీవల pithapuram నియోజకవర్గంలోని గొర్లపోలు, చేబ్రోలు మధ్య పదిన్నర ఎకరాల స్థలాన్ని రామ్ చరణ్ కొనుగోలు చేశారట. ఈ స్థలంలో ఒక భారీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టడానికి రామ్ చరణ్ ఉపాసన ప్రణాళికలు రచిస్తున్నారని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan Tej Janasena కోసం సంచలన నిర్ణయం తీసుకున్నారట. జనసేన తరపున రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నారట రామ్ చరణ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇదిలా ఉండగా ఆసుపత్రి నిర్మాణంతో పాటు మిగిలిన ప్లేస్లో ఉద్యానవనం ఏర్పాటు చేయాలని mega power star Ram Charan Upasana దంపతులు భావిస్తున్నారట. త్వరలోనే దీనికి శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించనున్నారట. ఇటీవల మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాన సంఘం అధ్యక్షుడు రమణం స్వామినాయుడు ఈ విషయాన్ని గురించి చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే.